ఈ కథ పేరు థ్యాంక్స్ టు పారిస్. విమానంలోంచి ఏరోబ్రిడ్జి మీదకి రాగానే ఎక్కడి నుంచో వచ్చిన చల్లగాలికి మహిత స్వల్పంగా వణికింది. వీల్ చైర్స్తో సిద్ధంగా ఉన్న సిబ్బందిని తప్పించుకుని చురుగ్గా ముందుకు కదిలింది. నీ స్ట్రోలర్ కూడా నాకివ్వు, జాకెట్ వేసుకోమంటే వేడి అన్నావు, ఇక్కడ చల్లగానే ఉన్నట్లుంది. మన వింటర్ వేర్ సరిపోకపోతే కొనుక్కుందాం, వెనకే వస్తున్న రోహిత చెప్పింది. బరువేం లేదుగా, పర్లేదు, చిరుచలిని అనుభవించటం బాగుంటుంది రోహి, మహిత చిరునవ్వుతో చెప్పింది. లగేజ్ కలెక్ట్ చేసుకుని బయటికి వచ్చేసరికి గ్లోబ్ ఉన్న చిన్న జెండా పట్టుకున్న ఒక యూరోపియన్, అతని చుట్టూ లగేజ్ ట్రాలీలతో ఇండియన్స్ కనిపించారు. మన ఇవాన్ the great అతనే అనుకుంటా, పద. రోహిత ఆ సమూహంలో చేరింది. అతను వాళ్ళ పేర్లడిగి తన ప్యాడ్లో వాటి పక్కన టిక్ పెట్టుకుని చెప్పాడు. ఈ ఫ్లైట్లో రావాల్సిన వాళ్ళందరూ వచ్చారు. ఎమిరేట్స్ ఫ్లైట్ ఇప్పుడే ల్యాండ్ అయింది. అందులో మన గ్రూప్ మెంబర్స్ ఆరుగురు వస్తున్నారు. వాళ్ళని రిసీవ్ చేసుకుని అంతా కలిసి మీ హోటల్కి వెళ్దాం. మనం ఇక్కడ వెయిట్ చేయొచ్చు. బై the way, నా పేరు ఇవాన్, ఐవాన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. మీకు ఎలా కావాలంటే అలా పిలవచ్చు. అతని బ్రిటిష్ యాక్సెంట్ సులభంగా అర్థమైంది. నీ గర్ల్ ఫ్రెండ్ ఏమని పిలుస్తుందో చెప్పు, అలా పిలుస్తాం, యాభై దాటిన ఒక ఆవిడ నవ్వుతూ చెప్పింది. అంతా నవ్వారు. ఇవాన్ కూడా నవ్వి చెప్పాడు, love your sense of humour. Mahi, coffee తాగుతావా? తినడానికి ఏమైనా కావాలా? రోహిత్ అడిగింది. వద్దు, I am good Rohi. Paris అంటే ఎంతో ఊహించుకున్నా, ఎయిర్పోర్ట్ ఇలా ఉందేంటి? మంచి పెయింటింగ్స్తో ఆర్టిస్టిక్గా ఉండద్దు? మన త్రివేంద్రం ఎయిర్పోర్ట్లో రాజా రవివర్మ చిత్రాలు ఎంత బాగుంటాయి, మహిత నిరాశగా అన్నది. డిసప్పాయింట్ అవ్వకు, నీకు నచ్చుతుందనే నమ్ముదాం, రోహిత అక్కతో ప్రేమగా చెప్పింది. అరగంట తర్వాత తమ వైపు వస్తున్న జంటలోని వ్యక్తిని చూసి మహిత నిర్ఘాంతపోయింది. తర్వాత నీరు కమ్మిన కళ్ళని దాచే ప్రయత్నంలో తల వంచుకుంది. ఎందుకు తలదించుకుంటావు? అంత తప్పేం చేశావు? చేసిందంతా ఆ వెధవ. తలెత్తు, నార్మల్గా ఉండు. రామేశ్వరం వెళ్ళినా అని నాయనమ్మ సామెత చెప్తుండేదే, అలా యూరోప్ వచ్చినా ఈ దరిద్రుడి బాధ తప్పడం లేదు, రోహిత కటువుగా చెప్పింది. ప్లీజ్ రోహి, మహిత చెల్లెలు చేపట్టుకుని వారిస్తున్నట్లుగా చెప్పింది. నీ శత్రువు ముందు నువ్వు కన్నీళ్లతో నిస్సహాయంగా నిలబడితే వాడే గెలిచినట్లు. చేసిందంతా వాడు, ఏడ్చేది నువ్వా? మహి, ఇప్పుడే చెప్తున్నా, ఈ ట్రిప్లో నువ్వు వాడిని చూసి ఎమోషనల్ అయి నీ మూడు పాడు చేసుకున్నావంటే ఊరుకోను. మళ్ళీ పెళ్లి చేసుకుని హనీమూన్కి వచ్చినట్లున్నాడు వెధవ. తిక్క కుదిరింది. మనలాగే వాడు ఎంజాయ్ చేయలేడు. గిల్టు వాడిని నమ్మలేయదు.
రోహిత కసిగా చెప్పింది. ఇవాన్ దగ్గరకు వచ్చి అతనికి తమ పేర్లు చెప్పాక భార్యతో ఓ పక్కన నుంచుంటూ వాళ్ళని చూసిన అభిమన్యు ముందు ఆశ్చర్యపోయి తర్వాత అయిష్టంగా తలతిప్పుకున్నాడు. ఇవాన్ తన చేతిలోని జెండాని పైకెత్తి పట్టుకుని ముందుకి కదులుతూ చెప్పాడు. అంతా వచ్చేశారు, కొద్ది దూరం నడవాలి, క్షమించండి, అక్కడికి కానీ మన పైలట్ బస్సును తీసుకురాలేడు. అంతా నా వెనకే నడవండి, దయచేసి పక్కకి వెళ్ళొద్దు. అంతా తమ లగేజ్తో అతని వెంటే కదిలారు. మహిత ఓరగా అభిమన్యు భార్య వైపు చూసింది. అందంగా ఉంది. హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని అభిమన్యుని ఆనుకుని నడుస్తోంది. అతను ఓ చేత్తో సూట్ కేసు, మరో చేత్తో స్ట్రోలర్ లాక్కు వస్తున్నాడు. మహితకి నవ్వొచ్చింది. కొద్దిసేపటికి ఆ హ్యాండ్ బ్యాగ్ కూడా తగిలిస్తుందేమో అనుకుంది. లగేజ్ కంపార్ట్మెంట్లో సామాన్ పెట్టి ముందుగా బస్ ఎక్కిన రోహిత ముందు సీట్లో కిటికీ పక్క సీట్లో అక్కను కూర్చోపెట్టి తన పక్కన కూర్చుంది. అభిమన్యు భార్యతో వెనక్కి వెళ్ళిపోయాడు. దీన్ని చూసుకునేనా నిన్ను వదిలేసింది? ఏం బాగుంది, రంగు తప్ప ఏమీ లేదు. మనిషికి బొత్తిగా చెంచా కండలేదు. ఏమో అనుకున్నా కానీ వెరీ బ్యాడ్ టేస్ట్ రోహిత చప్పరించింది. అందంగా ఉంది రోహి, ఆ అమ్మాయి ఏం చేసింది? మహిత చెల్లెల్ని మందలించింది. నువ్వింత గంగిగోవు కాబట్టే వాడు అంత అలుసు తీసుకున్నాడు రోహిత కోపంగా చెప్పింది. బస్సు the hotel ముందు ఆగింది. అంతా లగేజ్ ర్యాక్లోంచి సామాన్ తీసుకుని లాంజ్లోకి వెళ్లారు. గైడ్ అందరికీ తాళం చెవులిచ్చి చెప్పాడు. ప్రయాణం చేసి వచ్చారు, ఈ పూట రెస్ట్ తీసుకోండి. సాయంత్రం ఆరున్నరకి వచ్చి డిన్నర్కి తీసుకెళ్తాను. ఆరుంపావు కల్లా లాంజ్లో ఉండండి. మూడో అంతస్తులోని తమ గదిలోకి వెళ్ళగానే మహిత మంచం మీద వాలిపోయింది. రోహిత బాత్రూంకి వెళ్ళొచ్చి కుర్చీలో కూర్చుని చెప్పింది. కొంచెం రంగు తక్కువైనా నువ్వెంత కళగా ఉన్నావో చూడు. వాడు నిన్ను అన్యాయం చేసి దాంతో హాయిగా ఉన్నాడు. నువ్వేమో అశోకవనంలో సీతలా ఎప్పుడూ ఆ కిటికీలోంచి చూస్తుంటావు. గుండె నిబ్బరం చేసుకో మహి, వాడిని ఇంక మర్చిపో. మహిత కళ్ళు తెరిచి బలహీనంగా చెప్పింది. ప్లీజ్ రోహి, వాడు వాడు అనకు. అభి ఇప్పుడు మనకేం కాడు. అతని జీవితం అతనిది. నేను నచ్చలేదు, విడాకులిచ్చాడు. ఇప్పుడు అతడు మనకు పరిచితుడు అంతే. ఇదేదో పెళ్లికి ముందు చెప్పాలి మహి. వేరే వాడిని ప్రేమించినప్పుడు నీ జీవితాన్ని నాశనం చేయకూడదు. నా జీవితం ఏం నాశనం కాలేదు మహిత ఉక్రోషంగా చెప్పింది. ఓహో, మొదటి రెండు నెలలు నువ్వెందుకు తిండి తినలేదు? ఎప్పుడు ఏడుస్తూ పడుకుంటావెందుకు? చదువుకొని కూడా ఏ పని చేయకుండా నాన్న మీద ఎందుకు ఆధారపడ్డావు? గదిలోంచి బయటికి రాకుండా కిటికీలో కూర్చుని వాడి కోసం ఎందుకు చూశావు? మన చుట్టాలు ఫ్రెండ్స్ ఫంక్షన్స్కి పిలిస్తే ఎందుకు రావటం మానేశావు? ఏం తప్పు చేశావని? అసలు ఈ యూరోప్ ట్రిప్కి కారణం ఏమిటి? నిన్ను మనుషుల్లో పడేయాలనేగా. ఇదంతా నాశనం కాక వికాసమా?
రోహిత ఆవేశంగా అడిగింది. మహిత సిగ్గుపడింది. సమాధానం చెప్పలేని బలహీనతతో ఏడవసాగింది. వద్దు మహి, అర్హత లేని వాళ్ళ కోసం ఒక్క క్షణం సమయం కానీ ఒక్క కన్నీటి పొట్టును కానీ వృధా చేయకూడదు. బీ బ్రేవ్, రోహిత ఓదార్పుగా చెప్పింది. మహిత లేచి బాత్రూంలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. రెండు నిమిషాల తర్వాత మొహం తుడుచుకుంటూ బయటకు వచ్చింది. సాయంత్రం దాకా ఈ రూంలో ఏం కూర్చుంటాం, రెండు బజార్లు తిరిగొద్దాం పద, రోహిత లేచి సాక్స్ వేసుకుంటూ చెప్పింది. పద, మహిత అంగీకరించింది. టేబుల్ మీద ఉన్న హోటల్ కార్డుని, కీ కార్డుని తీసుకుని తలుపు వేసి లిఫ్ట్లో కిందకొచ్చారు. చెల్లి కోప్పడుతుందని వచ్చింది కానీ మహితకి మంచం మీద పడుకుని భోరున ఏడవాలి అనిపిస్తోంది ఏకాంతంగా. హోటల్కి ఎడంవైపు రోడ్డు, కుడివైపు రోడ్లో కొద్దిసేపు తిరిగి గంటలో వెనక్కి వచ్చేశారు. ఆకలేస్తోందా? ఓ పేస్ట్రీ షాప్ ముందు ఆగి రోహిత అడిగింది. లేదు, ఫ్లైట్లో బానే తిన్నాను, కొద్దిగా చలిగా ఉంది, వెళ్ళిపోదామా? మహిత ఇబ్బందిగా అడిగింది. సరే పద. అక్క మనస్థితిని అర్థం చేసుకుని రోహిత వెనక్కి తిరిగింది. సాయంత్రం ఆరుకే తయారై లాంజిలోకి వచ్చారు. అప్పటికే చాలామంది అందంగా రకరకాల ఆహార్యంతో తయారై వచ్చి అక్కడున్న book stores, candy shop, souvenir షాప్స్లో తిరుగుతున్నారు. పది నిమిషాల్లో ఇవాన్ వచ్చాడు. అంతా అతని చుట్టూ మూగారు. మహిత అభిమన్యు జంట కోసం చూసింది. అతను ఒక్కడే ఫ్లోరిస్ట్ షాపులో పూల గుచ్చాలను చూస్తున్నాడు. భార్య పక్కన లేదు, ఇంకా తయారవలేదేమో. మహితకి అప్రయత్నంగా తను అతనితో గడిపిన రోజులు గుర్తొచ్చాయి. ఎక్కడికైనా వెళ్లాలన్నప్పుడు అతను ముందు తయారై కారు కీసు చేతిలో పట్టుకుని అసహనంగా కూర్చునేవాడు. ఐదు నిమిషాలు లేటైనా చిరాగ్గా నుదుటి ముడితో ఆమె వంక చూసి బయటికి నడిచేవాడు. వేచి ఉండటం అతనికి అసలు ఇష్టం లేదు. ఎంత ప్రయత్నించినా ఒక్కోసారి లేట్ అయ్యేది. ఇప్పుడు ఈ కొత్త భార్య ట్రిప్ మొదటి రోజే లేట్ అయింది. అతని ఫీలింగ్స్ చూడాలి అనుకుంది. ఆరున్నర దాటిన ఐదు నిమిషాలకి ఓ వృద్ధ జంట వచ్చింది. మరో రెండు నిమిషాలకి అభిమన్యు భార్య వచ్చింది. అందమైన అవుట్ఫిట్లో రాజహంసలా వచ్చి అతని పక్కన నిలబడింది. మహిత ఆత్రంగా అభిమన్యు మొహంలోకి చూసింది. అతని కళ్ళల్లో ప్రశంస, పెదవుల మీద చిరునవ్వు. ఆమె వంక ఆరాధనగా చూస్తున్నాడు. మహిత రోహిత చేయి పట్టుకుని వెళ్ళి బస్సెక్కింది. మర్నాటి నుంచి సిటీ టూర్ ఆరంభమైంది. ఒక్క మహితే కాదు, ఆ టూర్కి వచ్చిన చాలామంది ఆ జంటను గమనించారు. ప్రతిసారి బస్సు దగ్గరికి ఆలస్యంగా వచ్చేది వాళ్లే. రకరకాల భంగిమల్లో భార్యను ఫోటోలు తీయటంలోనే నిమగ్నమైన అభిమన్యుని చూస్తుంటే మహితకి ఆశ్చర్యంగా ఉంది. ఏడాదిన్నర కాపురంలో ఈ వ్యక్తిత్వాన్ని తను చూడలేదు. గంభీరంగా అవసరమైనంత వరకే మాట్లాడుతూ ఎప్పుడూ ఫోన్లో కాలక్షేపం చేసే అభి ఆమెతో ఎంత ఉల్లాసంగా ఉన్నాడు. నయం, విడాకులివ్వనని కోర్టుకెక్కి సమస్యని ఏ ఏడేళ్లో సాగతీయలేదు తను అనుకుంది. మొదట్లో గుండెల్లో మంటగా అనిపించినా ఇప్పుడు ఆ జంటను చూస్తుంటే ఎందుకో అపరిచితుల్లా అనిపిస్తోంది అనుకుంది.
ఈ భావాలు పంచుకుంటే చెల్లెలతో చివాట్లు తప్పవు కాబట్టి తను కూడా నెమ్మదిగా ఆ చారిత్రాత్మక నగర విశేషాలను ఆసక్తిగా వింటూ ట్రిప్ని ఎంజాయ్ చేయసాగింది. అభి ఇంత రొమాంటిక్ అనుకోలేదు. శిల్పాల పక్కన అదే భంగిమల్లో ఆ అమ్మాయిని నుంచోబెట్టి ఫోటోలు తీస్తున్నాడు. రోహిత ఓ రోజు నవ్వుతూ చెప్పింది. అవును, ఈ మనిషి నాకు తెలీదు. మహిత కూడా నవ్వింది. ప్యారిస్ సందర్శన ముగిసింది. ఆ రాత్రి భోజనాలు ముగిశాక వాళ్ళని హోటల్ దగ్గర దింపుతూ ఇవాన్ చెప్పాడు, ఇక్కడితో మన ఫ్రాన్స్ టూర్ ముగిసింది. రేపు ఉదయం ఆరింటికి వేకప్ కాల్, ఏడుకి బ్రేక్ఫాస్ట్, ఎనిమిదికి మీ లగేజ్తో బస్సులో ఉండాలి. మనం బెల్జియం వెళ్తున్నాం. వాటర్లూలో మన టూర్ రేపు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది. రేపు రాత్రి బస బ్రసెల్స్లో. దయచేసి ఏమాత్రం ఆలస్యం చేయకుండా బయలుదేరండి. కాదంటే కొన్ని ప్లేసెస్ మిస్ అవుతారు. ఈ రాత్రే మీ సామాన్ సర్ది పెట్టుకోండి. అంతా సరేనన్నట్లుగా బొటనవేళ్లు చూపించారు. ఉదయం ఎనిమిది పదికి బస్సు బెల్జియం దేశానికి బయలుదేరింది. అభిమన్యు ఈసారి రెండు సూట్ కేసులు ఎక్కించటం చూసి రోహిత అక్కతో చెప్పింది, ఇక్కడ బాగా షాపింగ్ చేసినట్లున్నారు, సూట్ కేసుతో సహా కొన్నారు. మహిత అది పట్టించుకోకుండా చెప్పింది, మిసెస్ సింగ్ నిన్నంతా కాళ్ళ నొప్పులని బాధపడింది, ఆవిడికి ఎలా ఉందో. రోహిత ఓ క్షణం అక్కవైపు చూసి ఆప్యాయంగా ఆమె చేతిని పట్టుకుంది. అకస్మాత్తుగా అభిమన్యు వెనక నుంచి వచ్చి ముందు సీట్లో కూర్చున్న ఇవాన్తో ఏదో చెప్పటం, ఇవాన్ మొహం విసుగ్గా పెట్టి తల అడ్డంగా ఊపటం బస్సులో వాళ్ళంతా గమనించారు. కొద్ది సంభాషణ తర్వాత ఇవాన్ బస్సు డ్రైవర్తో ఫ్రెంచ్ భాషలో ఏదో చెప్పాడు. బస్సు రోడ్డు పక్కన ఆగింది. అభిమన్యు భార్యతో సహా బస్సు దిగాడు. తన లగేజ్ తీసుకుని ఇవాన్కి నవ్వుతూ వీడ్కోలు చెప్పాడు. ఇవాన్ అతనికి కొన్ని జాగ్రత్తలు చెప్పి బస్సు ఎక్కాడు. ఏమైంది? ఆత్రం ఆపుకోలేని ఓ ముసలాయన బస్సు బయలుదేరగానే అడిగాడు. అతని భార్య ఫోన్ అనుకుని టీవీ రిమోట్ని బ్యాగ్లో వేసుకొచ్చిందిట. హోటల్కి ఫోన్ చేస్తే అది అక్కడే ఉందని చెప్పారు. బస్ని వెనక్కి తిప్పలేం కాబట్టి తను దిగిపోయి ట్యాక్సీలో వెనక్కి వెళ్ళి ఫోన్ తీసుకుని ట్రైన్లో బ్రసెల్స్ వస్తామని చెప్పాడు. వాళ్ళు వాటర్లూ మిస్ అవుతారు ఇవాన్ చెప్పాడు. మహితకి హఠాత్తుగా తను ఓసారి ఇంటి తాళాలు అమ్మ వాళ్ళ ఇంట్లో మర్చిపోతే పంజగుట్ట నుంచి హిమాయత్ నగర్కి వెళ్ళి వాటిని తీసుకురావడానికి అభిమన్యు ఎంత ధుమధుమలాడాడో గుర్తొచ్చింది. ప్రేమలేని చోట క్షమ ఉండదు అనుకుంది. బస్సు కిటికీలోంచి చూస్తే దూరంగా రోడ్డు దాటుతున్న ఆ జంట కనిపించారు. వాటర్లూలోని చారిత్రాత్మక ప్రదేశాలన్నీ తిరిగి చూశాక బస్సు బ్రసెల్స్ బయలుదేరింది. అప్పటికే చీకటి పడుతోంది. మనం హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డిన్నర్కి వెళ్దాం. రేపు బ్రసెల్స్లో మన టూర్ మొదలవుతుంది ఇవాన్ చెప్పాడు. బస్సు ఫోర్ సీజన్స్ హోటల్ ముందు ఆగింది. అంతా తమ సామాన్తో హోటల్ లాంజ్లోకి నడిచారు. అక్కడ వీళ్ల కోసం వేచి ఉన్న అభిమన్యు లేచి ఇవాన్ దగ్గరకు వచ్చి నవ్వుతూ ఏదో మాట్లాడటం గమనించిన మహిత ఇతను ఇంత పాజిటివ్గా ఉంటాడా అని మరోసారి ఆశ్చర్యపోయింది. ఏడున్నరకి అంతా రెస్టారెంట్కి బయలుదేరారు.
ఛాఛా, వెధవ సీన్స్ చూడలేక చస్తున్నా భోజనం ముగించి చేతులు కడుక్కు వస్తూ రోహిత చిరాగ్గా చెప్పింది. తల వంచుకుని ఐస్ క్రీం తింటున్న మహిత అడిగింది, ఏమైంది? నువ్వే చూడరాదు? వద్దులే చెప్పు. మహిత దీక్షగా ఐస్ క్రీం వంక చూస్తూ అడిగింది. దానికి తినిపిస్తున్నాడు. అది గారాలు పోతుంటే ఈ కొంచెం తిను, రేపటి నుంచి చాలా తిరగాలి అంటున్నాడు. ఓహో. రోహిత అక్క వంక నిశితంగా చూసింది. తర్వాత ఏం మాట్లాడలేదు. రూమ్కి వచ్చాక మహిత నైట్ డ్రెస్లోకి మారి బ్రష్ చేసుకొచ్చి చెల్లెలు పక్కన పడుకుంది. సారీ మహి, అభి నేను రెండు విధాలుగా నిన్ను బాధ పెట్టాం రోహిత పశ్చాత్తాపంగా చెప్పింది. లేదు, మొదటి రోజు నేను కొంచెం ఎమోషనల్ అయిన మాట నిజమే, కానీ ఇప్పుడు బానే ఉన్నా. రోహి, మీ ఆఫీస్లో వేకెన్సీస్ ఉన్నాయన్నావు కదా, నన్ను రికమెండ్ చేస్తావా? మహిత నెమ్మదిగా అడిగింది. రోహిత సంభ్రమంగా అక్క వైపు తిరిగి అడిగింది, నిజంగా? మహి, నువ్వు జాబ్ చేస్తే నాకంటే సంతోషించేవాళ్ళు ఉండరు. డబ్బు కోసం కాదు, నువ్వు మళ్ళీ మనుషుల్లో పడుతున్నావనే సంతోషం. అమ్మా నాన్న ఈ ఏడాదిగా ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. నువ్వు నార్మల్గా ఉంటే వాళ్ళకి బాగుంటుంది. రేపే మా మేనేజర్కి మెయిలిస్తాను. మహిత చెల్లెలి చెంపని మృదువుగా నిమిరింది. ఎయిర్పోర్ట్లో అభిని చూడగానే అబ్బా అనుకున్నాను. నువ్వు మామూలుగా మారాలి అని నిన్ను తీసుకొచ్చాను. మళ్ళీ వాళ్ళ ప్రేమ కలాపాలతో డిస్టర్బ్ అవుతావేమోనని భయం వేసింది. అందుకే సంస్కారం లేకుండా వాడు వీడు అన్నాను. రోహిత కళ్ళు చెమర్చుతూ ఉంటే చెప్పింది. ఇప్పుడు నాకు జ్ఞానోదయమైంది రోహి. నేనింకా అభి గురించి ఆలోచించను. నా జీవితం నేను జీవిస్తా. నిన్ను అమ్మా నాన్నల్ని బాగా ఇబ్బంది పెట్టాను, సారీ. విడాకులు అనేది ఏ కాలం పిల్లలకైనా ట్రామానే మహి. నువ్వు మళ్ళీ మామూలుగా మారుతున్నావంటే చాలా హ్యాపీగా ఉంది. రోహిత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మాది అరేంజ్డ్ మ్యారేజ్. నేను అతనితో బాగానే అడ్జస్ట్ అయ్యా, కానీ అభి ఊహించుకున్న భార్యని నేను కాదు. అలాంటి నాతో ఉండాలంటే అతనికి అసహనంగా ఉండేది. ఇంట్లో ఉన్నప్పుడు అతని మొహంలో చిరాకు తప్ప ఏదీ చూడలేదు. నువ్వు నవ్వేదానివి కదా, బావకి ఈ వయసులో ఈ చిరాకేంటి, పువ్వులని పిల్లల్ని చూపించు అని. సొసైటీ అంటే భయంతో, నా మీద సానుభూతితో అతి కష్టం మీద ఏడాది ఉన్నాడు. కానీ అతని వల్ల కాలేదు. అతను నాతో చెప్పిన కారణం, నేను నిన్ను ప్రేమించలేకపోతున్నాను, సారీ, మనం విడాకులు తీసుకుందాం. అజ్ఞానంతో నాకు అది అర్థం కాలేదు. ఏడుపులు, పెడబొబ్బలు, అమ్మ వాళ్ళ ఇన్వాల్వ్మెంటు అతనికి ఇంకా కోపాన్ని తెప్పించాయి. ఇప్పుడు ఈ ట్రిప్లో తను ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయితో అతని ప్రవర్తన చూశాక నిజమైన అభి అంటే ఇతను, పాపం ఏడాది పాటు అయిష్టంగా నాతో ఉన్నాడు అనిపించింది. సక్సెస్ఫుల్ పెళ్లికి సూత్రం కులం, మతం, కట్నాలు, ఆస్తులు కాదు, ప్రేమ. ప్రేమించి పెళ్లి చేసుకోవడం లేదా పెళ్లి చేసుకుని ప్రేమించటం, ఈ రెండూ కాకపోవడంతో నేను ఫెయిల్ అయ్యాను. Thanks Rohi, ఈ ట్రిప్కి రాకపోతే నేను ఇంకా సెల్ఫ్ పిటీతో గదిలో కూర్చుని కిటికీలోంచి చూస్తూ ఉండేదాన్ని. Thanks to Paris. రోహితకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకో రోహి. ఒక నిమిషం ఆగి మహిత ఆశావహంగా చెప్పింది, మంచబ్బాయి దొరికితే నేను.